అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేను ఈరోజు ఒక మంచి వీడియో చెప్పబోతున్నా. అది ఏంటంటే కొంచెం నాకు పర్సనల్, నాకు కొంచెం బాధ కలిగే వీడియో ఇది. ఎందుకంటే నేను కొంచెం కష్టపడి చేసిన పనికి ఫలితం ఫెయిల్ అవుతుంది. అది ఏంటనేది మీకు చెప్తాను నేను. ఆల్రెడీ నేను గతంలో సమ్మర్లో అరటి చెట్లు పెట్టినా కదా, ఫ్రూట్ చెట్లు. అవి ఏమైందంటే అనుకోకుండా ఈ చెట్లన్నీ ఖరాబ్ అయినాయి. అవి ఎట్లా అనేది చెప్తాను నేను. అరటి చెట్లు మంచి చెట్లు పెట్టడం మంచిగా ఎదుగుతున్నాయి ఇప్పుడే. వర్షాకాలం బాగా పెరుగుతున్నాయి కదా. నేను వీడియో కూడా చేద్దాం అనుకున్నా 10 డేస్ బ్యాక్. ఈలోపు నేను ఊరికి వెళ్ళి వచ్చిన, ఆంధ్రాకి వెళ్ళి వచ్చిన, ఒక వారం జ్వరం వచ్చి, ఈలోపు పండగ వచ్చి, అయితే నేను ఇంకా వీడియో చేయలేకపోయినా. అప్పుడు బాగుండే చెట్లు, అయితే ఇప్పుడు మొత్తం ఖరాబ్ అయినాయి. ఖరాబ్ అయినాయి అంటే మొత్తం చచ్చిపోలే, అదే మొత్తం తినేసినాయి అనమాట. ఏం తిన్నాయి అంటే నేను మొన్న దసరా పండగకి తెల్లారి నేను సిటీకి వెళ్ళిన పెద్దమ్మ తల్లి టెంపుల్కి. ఎవరు లేము తోటలో, ఎవరు లేము తోటలో. లేకపోతే ఏమైందంటే ఇక్కడ మనకి ఊరున్నది కదా, ఊరు దగ్గర బర్రెలు ఈడ కిందికి అవతల మనకు కాంపౌండ్ అవతల ఇడిచిపెట్టి వదిలేస్తారు వాళ్ళు. బర్రెలు దుడ్లు వాళ్ళు ఇడిచిపెట్టేస్తారు. ఆ రోజున ఏమైందంటే అనుకోకుండా ఒకడు తెలివిగా ఏమైందంటే నేను ఆ రోజున పొద్దున్నే 8:30 9 కల్లా మేము పోతున్నాం, హెల్మెట్ పెట్టుకుని పోతున్నాం. ఆ గేటు కాడ పచ్చిగడ్డి ఉంటుంది, ఆ గడ్డి కోయనీకి వస్తాడనమాట రోజు ఆ టైంకు. నేను బయటికి వెళ్ళటం చూసి నన్ను వాడు ఏం చేసిండంటే తెలివిగా నన్ను అక్కడ పోనిచ్చి ఆడు గడ్డి అక్కడ గేటు కాడ కోసుకుపోయి, అంటే వేరే వాళ్ళది అనమాట గడ్డి అది, కోసుకుపోయి ఏం చేసిండే చక్కగా నేరుగా ఇక్కడ వచ్చేసి ఆ బర్రెలు అన్నట్టు ఇక్కడ కాంపౌండ్ చూసారా, అక్కడ ఆ వెంచర్ వేసిన వాళ్ళు అది రోడ్డు అనమాట. అది ఆ గోడకి మా గోడకి మధ్యలో రోడ్డు ఉన్నది. అక్కడ మనది జాలి ఒకటి ఖరాబ్ అయింది, కడీలు ఇరిగిపోయి జాలి ఖరాబ్ అయితే నేను ఇట్లానే అంతకుముందు ఇట్లానే ఒకసారి మేకలు దుడ్డులు వచ్చి ఒకసారి ఖరాబ్ చేసినాయి చెట్లు. అక్కడ ఆ కంప తీసి ఏం చేసారంటే తెలివిగా కంప తీసేసి లోపల కొట్టేసి బర్రెల్ని దుడ్లని కూడా, బర్రెలు అంటే ఆంధ్రలో కొంతమంది తెలియదు, బర్రెలు అంటే ఆ గేదెలు, ప్లస్ దుడ్డెలు అంటే వాటికి పిల్లలు అనమాట, దూడలు అంటాం ఆంధ్రాలో.
గేదెలు దూడలు అంటాం ఆంధ్రాలో. ఇక్కడ తెలంగాణ భాషలో అయితే బర్రెలు దుడ్డెలు అంటాం. వాటిని ఏం చేసిర్రంటే తెలుగుగా వాడు కంప తీసేసి లోపల కొట్టేసి వాడు వెళ్ళిపోయిండు. మళ్ళా సేమ్ యాజ్ టీజ్గా కంపలు అట్లానే వేసేసిండాడు. వేసేసిన తర్వాత ఏం చేసినా నేను 8:30 9 కల్లా వెళ్ళిపోయినాం కదా. ఇక అమ్మవారి దర్శనం తీసుకుని టెంపుల్కి వెళ్ళి అన్నీ చూసుకొని మేము తిరిగి మళ్ళా మధ్యాహ్నం 2:30 కల్లా వచ్చినాం. వచ్చి ఎంత భోంచేసి తిని కిందికి వచ్చిన బర్రెలు ఆవులకి నీళ్ళు పెడదామని వస్తే బర్రెలు కనపడుతున్నాయి. కిందికి వస్తే బర్రెలు ఉన్నాయని కిందికి వచ్చేటప్పటికి ఇట్లా చేసినాయి. చక్కగా మంచిగా వచ్చే చెట్లు. అంతకుముందు వీడియోలో కూడా 20 డేస్ బ్యాక్ ఎప్పుడు తీసినా మంచిగా వస్తున్నాయి. 10 డేస్ బ్యాక్ కూడా మంచి బాగుండే. ఇవి తినకముందు ఎట్లా తినేసినాయి చూడుర్రి. ఇక మధ్య మధ్యలో కూడా నేను పప్పాయ పండు చెట్లు పెట్టిన. మధ్య మధ్యలో మంచిగా గడ్డి తీసి నేను ఎక్కువ టైం తీసుకుని వీటికి మంచి శ్రద్ధ చూపించిన. నేను వీడియో చెట్లు పెట్టేటప్పుడే అనుకుంటూనే పెట్టినా కదా, చెప్పినా మీకు చాలాసార్లు. ఇవి ఉంటాయా పోతాయా, మేకలు తోలుతారు, మేకలు మేపుతారు, బర్రెలు మేపుతారు అనుకున్నాను. ఎంత కష్టపడి పెట్టినా మంచిగా పెరిగే చెట్లు. ఇది ఇప్పుడిప్పుడు పిలకలు వస్తున్నాయి. ఇంకా ఈ వారం నుంచి పిలకలు వస్తున్నాయి. అంతకుముందు అయితే అసలు ఈ పిలకలు లేవు, ఏమీ లేవు. చక్కగా మొత్తం మొండెలు మొండెలు అయిపోయినాయి. ఇదంతా గడ్డి తీసి ఇదంతా సాఫ్ చేసి మంచి శ్రద్ధ చేసేటోడిని. ఇది కూడా పప్పాయ చెట్టు. ఇది అంతకుముందు చెట్లు పెట్టిన వారం రోజులకి, పప్పటి పండ్లు చెట్టిన వారం రోజులకి మేకలు వచ్చి తొక్కేసినాయి. మొత్తం 2 చెట్లు బతికినాయి, ఉన్న చెట్లు ఖరాబ్ అయినాయి పప్పటి చెట్లు. ఇదైతే మొత్తం మొండి మొండి అయిపోయినాయి చూసిరా. ఇవి ఈ 10 డేస్ నుంచి ఇవి వస్తున్నాయి అన్నమాట ఆకులు అనేవి. ఈ మొవ్వులు అనేవి 10 డేస్ నుంచి వస్తున్నాయి. అంతకుముందు అయితే ఈ చెట్లు మొత్తం తినేసినాక మొత్తం మొండె మొండలు అయిపోయినాయి. నాకు చూడగానే షాక్ అయిపోయినా, ప్రాణం నీరు అయిపోయి నాకైతే చాలా బాధ కలిగింది. ఇదిగో చెట్టు కూడా, ఈ చెట్టు కూడా మొత్తం ఎట్లా చేసినాయి. తింటే ఇవి ఇట్లా ఖరాబ్ చేసినందుకు బాధపడాలా, లేకపోతే ఇంకా చెట్లు ఇరగొట్టుకోకుండా ఉంచినందుకు సంతోషపడాలా, నాకైతే అర్థం కాలే. మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు. ఆ నుంచి రాగానే వచ్చి చూస్తున్నాయి. ఇంకా నేను అన్నం కూడా తినలే. మధ్యాహ్నం 2:30కు వచ్చి ఇక్కడ కింద బర్రెలు కనబడుతున్నాయి అని నేను వచ్చి ఆ బర్రెలు తోలుకుంటామే సరిపోయింది. బయటికి గంట సేపు తిప్పలు పెట్టింది నన్ను బయటికి. అదే అవతల ఉంది ఇంకా మన జాలి అవతల. నేను ఒక రోజు తోటలో లేకపోతే ఇట్లనే ఉంటుంది సంసారం. ఇప్పటి నుంచే కాదు, నేను ఈ సైడ్లోకి వచ్చిన 8 సంవత్సరాల నుంచి కూడా ఇట్లనే అవుతుంది. వాళ్ళు అట్లనే చేస్తారు. ఇక ఏమన్నా అంటే రుబాబు చేసి ఏందిరా భయ్ ఇట్లా అని తిడతారు. ఇక మనల్ని ఎదురు తిడతారు అనమాట. అది ఇక్కడ కనపడుతుందా కంపలు, ముళ్ళ కంపలు, అవి కడీలు లేవు మన దగ్గర, కడీలు ఇరిగిపోయినాయి. జాలి కడీలు పాతి జాలి వేయాలి. అందాక కంప వేసిన. మామూలుగా అయితే అవి రావు, మూగజీవులతో తావు మూసేస్తే రావు అనమాట. అవి వాళ్ళు ఏం చేసారంటే కంప తీసేసి లోపల కొట్టేసి తెలివిగా వెళ్ళిపోయారు. వాళ్ళ తెలివి అట్లా నాదనమాట. ఇక చెట్లు అయితే మళ్ళీ ఇవి కోరుకునేటప్పటికి మంచిగా తయారయ్యేటప్పటికి ఇంకా మళ్ళీ 10 డేస్ 15 డేస్ పైన పడుతుంది. ఎట్లా అయిపోయినాయి చూడరు. నాకైతే ప్రాణం నీరైపోయా నేను. ఇంకా అప్పుడు హెల్త్ కూడా సరిగ్గా బాగోలే, నాకు వాయిస్ కూడా చేంజ్ అయింది, సరిగ్గా మాట్లాడలేకపోతున్నా పోయినా, అందుకే వీడియోలు కూడా చేయలేకపోయినప్పుడు 10 డేస్. ఈలోపు ఇది జరిగినాయి. అట్లా ఈ వాటికి ఇంత ఎత్తుండి చక్కగా చెట్టుకి ఫుల్గా 10 ఆకులు అట్లా ఉండేవి, ఎట్లా ఉన్నాయి చూడండి, పోసిపోయినాయి. ఇంకా ఈ వారం నుంచి ఇట్లా ఉన్నాయి. ఇంకా సంతోషం, ఇంకో సంతోషం ఏంటంటే ఇంకా చెట్లు అనేవి ఎరగొట్టలేదు, నయమే. ఎరగొట్టుంటే ఇంకా కింది కోసి చేస్తే ఇంకా మళ్ళా సంవత్సరం పట్టేది చెట్లు పెరగనీకి. ఈ చెట్లన్నీ ఇట్లా ఖరాబ్ అయినాయి. మంచి ముద్దు వస్తుండే చెట్లు, ఎప్పుడు చెట్లు కాడ క్లీన్ చేసుకుంటూ మంచి టైంకి నీళ్ళు పెట్టుకుంటా ఇట్లా చేసుకునేటోడిని నేను. ఇట్లా చేసుకుంటే నాకు ఇట్లా అయింది, నా కష్టం ఇట్లా వేస్ట్ వస్తుంది. ఫస్ట్లో మేకలు తినేసినాయి ఒకసారి, ఇప్పుడు బర్రెలు ఖరాబ్ చేసినాయి. ఇక అదే చెప్తాను నేను వీడియోలో, అది చెట్లు పెద్దవి అవుతాయా, కాయలు కాస్తాయా లేదా, ఏంటి కదా అనేది చూద్దామని నేను అప్పుడప్పుడు చెట్లకి నేను వీడియోలు తీస్తాను అనమాట. సో ఇట్లా ఉన్నది ఇక్కడ నా పరిస్థితి. అయితే ఒక్కరోజు లేకుండా సైట్లో నేను ఉంటే మొత్తం ఆగమాగం అవుతుంది. చెట్లు మొత్తం ఎట్లా తినేసింది. పొప్పడి చెట్లు కూడా పెట్టినా ఆల్రెడీ 4-5 పొప్పడి చెట్లు పెట్టినా. ఇక మూడు పోయినాయి, 2 ఉన్నాయి అన్నమాట. హైబ్రిడ్ పప్ప చెట్లు ఇవి మొన్ననే పెట్టినా, ఇవి రీసెంట్గానే పెట్టిన, 15 డేస్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది నా బాధ, నా పరిస్థితి. ఇదే కాదు, ఇంకా ఇక కాంపౌండ్ వాళ్ళ చుట్టూరు కొబ్బరి చెట్లు ఉన్నాయి, వాటిని కూడా వాళ్ళు పోరగాళ్ళు, దొంగ పోరగాళ్ళు ఉన్నారు, ఏమేమి తిప్పలు పెడుతున్నారు నేనైతే రోజు. సో నేను దాని గురించి మళ్ళీ సపరేట్ వీడియో చేస్తుంది. అది కాయలన్నీ కోసుకుపోతున్నారు పోరగాళ్ళు, కోసుకోపోతున్నారు, నేను సపరేట్గా వీడియో చేస్తాను దానికి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో ఈరోజు. Madhava rao Duggirala యూట్యూబ్ ఛానల్ నచ్చితే లైక్, వీడియో నచ్చితే లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. Madhava rao Duggirala. నా వీడియో మీకు వెంటనే రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయుర్రి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, ఆ ఛానల్ సపోర్ట్ చేయుర్రి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye, take care. వీటి మీద మళ్ళీ నేను 10 డేస్ పోయినాక మళ్ళీ వీడియో చేస్తా. Thank you.